జయప్రదం చేయండి. ఈ నెల 9న జరిగే సార్వత్రిక సమ్మెను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి. గ్రామీణ ఆందోళనలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ఉపసంహరించాలి. విద్యుత్ సవరణ చట్టాన్ని
ఉపసంహరించాలి, ఉపసంహరించాలి.
చేయాలి. కనీస మద్దతు ధరల చట్టాన్ని
చేయాలి, చేయాలి.
మాఫీ చేయాలి. రైతుల రుణాలన్నింటినీ
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
మాఫీ చేయాలి. రైతుల రుణాలన్నింటినీ
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
సవరించాలి. పంటల బీమా పథకాన్ని
సవరించాలి, సవరించాలి.
సవరించాలి. పంటల బీమా పథకాన్ని
సవరించాలి, సవరించాలి.
చేయాలి. రుణ విమోచన చట్టాన్ని చేయాలి.
చేయాలి, చేయాలి.
రుణ విమోచన చట్టాన్ని వర్ధిల్లాలి.
చేయాలి, చేయాలి.
కార్మిక కర్షక ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి. ఈ నెల 9న జరిగే సార్వత్రిక సమ్మెను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. ఈ నెల 9న జరిగే గ్రామీణ ఆందోళనలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. చేయాలి, చేయాలి.
ఎంఎస్పీని చట్టబద్ధం చేయాలి, చేయాలి,
చేయాలి, చేయాలి.
పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి, పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి,
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
సంయుక్త కిసాన్ మోర్చా
జిందాబాద్, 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 జిందాబాద్.
SKM
9వ తేదీ నాడు ఈ దేశంలోని కార్మిక సంఘాలన్నీ సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చినాయి. ఈ సమ్మెకు ఈ దేశంలోని 500 రైతు సంఘాలకు పైగా భాగస్వామ్యం కలిగినటువంటి సంయుక్త కిసాన్ మోర్చా సార్వత్రిక సమ్మెకు మద్దతుగా నిలబడాలని, అదే రకంగా అదే రోజు ఈ దేశవ్యాప్తంగా రైతాంగం యొక్క సమస్యలన్నింటినీ కూడా ముందు పెట్టి గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర జాతీయ స్థాయి వరకు ఆందోళనలు నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందుకనే రేపు telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ప్రదర్శనలు నిర్వహించాలని, 9వ తేదీ నాడు మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాలు, హైదరాబాద్ రాష్ట్ర కేంద్రంలో ప్రదర్శనలు నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చట్టాలు, గతంలో పోరాడి ప్రాణాలు బలిదానం చేసి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చారు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పని గంటల్ని పెంచుకునేటువంటి అవకాశాన్ని కూడా ఇచ్చారు. అందులో భాగంగానే ఈరోజు బీజేపీ ఇతర ప్రభుత్వాలైనటువంటి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం telangana రాష్ట్రంలో కూడా 10 గంటల పని చేయించుకునే దానికి అవకాశం ఇస్తూ జీవోను కూడా విడుదల చేసింది. ఇది దుర్మార్గమైనటువంటిది. కేంద్ర బీజేపీ సర్కారు అనుసరిస్తున్నటువంటి విధానాలనే వీళ్ళు కూడా అమలు చేసేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని సంయుక్త కిసాన్ మోర్చా telangana రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. అదే రకంగా ఈరోజు రైతాంగానికి గతంలో బీజేపీ ప్రభుత్వం రాతపూర్వకంగా హామీలు ఇచ్చింది.
13 నెలల పాటు 700 మంది పైగా రైతులు బలిదానం చేసి ఈ మూడు చట్టాలను వెనక్కి కొడితే, అవే చట్టాలని ఈరోజు మార్కెట్ ముసాయిదా పేరుతో విధాన పత్రాన్ని విడుదల చేసి వాటన్నింటినీ అమలు చేసే దానికోసం ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా వ్యవసాయ రంగాన్ని బడా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తుంది. రెండో వైపు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో, కనీస మద్దతు ధరల చట్టం చేస్తామన్నారు, నామమాత్రంగా మద్దతు ధరలు పెంచి కొనుగోలుకు కూడా గ్యారంటీ లేనటువంటి విధంగా ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. ఆ రోజు రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీ ప్రకారం, స్వామినాథన్ కమిటీ సూచించినటువంటి సూచన ప్రకారం రైతులు పెట్టిన పెట్టుబడికి 50% కలిపి మద్దతు ధరల్ని గ్యారంటీ చేసి కొనుగోలుకు కూడా గ్యారంటీ చేసేటువంటి చట్టం కావాలని చెప్పి అడుగుతాను. రెండవది, రైతుల రుణాలన్నింటినీ ఏకకాలంలో మాఫీ చేయాలని అడుగుతున్నాం. బడా కార్పొరేట్ సంస్థలకు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నారు. ఈ modi ప్రభుత్వ కాలంలోనే 16 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకు వేల మీద లెక్క పెట్టగలిగినటువంటి వాళ్లకు మాఫీ చేశారు. రైతాంగానికి మాత్రం రుణాలు మాఫీ చేసే ప్రయత్నం చేయడం లేదు. దానివల్ల ఈరోజు రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఏటా 10,000 మందికి పైగా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. వీటిని నివారణ చేయాలంటే కేరళ తరహాలో ఒక రుణ విమోచన చట్టం కావాలని కూడా అడుగుతున్నాం. అది కూడా చేయడానికి ఈరోజు పూనుకోవడం లేదు. మరోవైపు చాలా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈరోజు చీడపీడలు వస్తున్నాయి, పత్తికి గులాబీ తెగులు వస్తుంది, మిర్చికి తామర వైరస్ వస్తుంది, వడగళ్ళ వాన వస్తుంది, తర్వాత అకాల వర్షాలు వస్తున్నాయి, కరువులు వస్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితులలో పంటలు తీవ్రంగా దెబ్బతింటాయి. కనీసం పంటలకు బీమా సౌకర్యం ఉండాలని అడిగితే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం గురించి మాట్లాడుతుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రైతాంగానికి ఉపయోగపడే విధంగా లేదు. అది మనం చెప్పడం కాదు, స్వయాన ప్రధానమంత్రి నరేంద్ర modi గారి స్వరాష్ట్రమైనటువంటి గుజరాత్, మన telangana, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు 8 రాష్ట్రాలు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం నుంచి బయటకు వచ్చింది. దాన్ని మార్చమని అడుగుతుంది. దాన్ని మారిస్తే ఈరోజు బీమా కంపెనీలకు ఉపయోగపడుతుంది, రైతాంగానికి ఉపయోగపడే విధంగా దాన్ని మార్చాలనేటువంటిది మన డిమాండ్. ఆ డిమాండ్ని కూడా పరిష్కారం చేసేటువంటి దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టడం లేదు. విద్యుత్ సవరణ చట్టాన్ని తీసుకుని అది వస్తే ఈరోజు మన telangana లాంటి రాష్ట్రాలలో 20 లక్షలకు పైగా బోర్బావులు ఉన్నాయి. ఈరోజు ఉచిత విద్యుత్ ద్వారా రైతాంగానికి మేలు జరుగుతుంది. కానీ ఈ చట్టమే కనుక మన రాష్ట్రంలో అమలైతే ఈ రైతులందరికీ కూడా తీవ్రమైనటువంటి నష్టం. ఒక డిజిటల్ మీటర్కే 8,000 నుంచి 12,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. నెల నెల బిల్లు కూడా వస్తుంది. కాబట్టి పంటల పెట్టుబడికి అదనపు భారం పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని తక్షణమే విద్యుత్ సవరణ చట్టాన్ని ఉపసంహరించాలని చెప్పి మనం డిమాండ్ చేస్తాం. అదే సందర్భంలో ధరల స్థిరీకరణ నిధికి సంబంధించినటువంటి దాంట్లో పంటలు కొనుగోలు సందర్భంగా నష్టపోయినటువంటి సందర్భంలో ప్రభుత్వం జోక్యం చేసుకుని కొనుగోలు కేంద్రాలు పెట్టారు. ఈ కాలంలో మన దగ్గర పసుపు రైతులు తీవ్రంగా నష్టపోయారు, మిర్చి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇట్లాంటి సందర్భాలలో ప్రభుత్వం జోక్యం చేసుకుని స్థిరీకరణ నిధిని పెట్టాలి. ఆ ప్రయత్నం చేయడం లేదు. మరోవైపు ఈరోజు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి దాంట్లో ద్వైపాక్షిక ఒప్పందాలు, ఒక్కో దేశం దగ్గర ఒప్పందాలు చేసుకునే దానికోసం మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సిద్ధపడడం వల్ల ఇప్పటికే ఇంగ్లాండ్ దగ్గర అగ్రిమెంట్ సంతకాలు చేసేసారు. ఇప్పుడు అమెరికా ఈ నెల 9వ తేదీలోపు అగ్రిమెంట్ చేసుకోవాలని చెప్పి ఒత్తిడి చేస్తా ఉంది. యూరోప్ దగ్గర కూడా ద్వైపాక్షిక ఒప్పందానికి మన ప్రభుత్వం సిద్ధపడుతుంది. ఈ ఒప్పందం మీద కనుక సంతకాలు చేసేస్తే భారతదేశం వ్యవసాయ రంగానికి ఊరేసినట్టే అవుతుంది తప్ప మరో అవకాశం లేదు. ఈరోజు ముడి చమురు మీద వేసినటువంటి గతంలో ఉన్నటువంటి ట్యాక్స్ ని 10% తగ్గించారు. దీనివల్ల ఇప్పటికే మన పామాయిల్ రైతులు, వేరుశనగ రైతులు, నువ్వులు పండించేటువంటి రైతులు, కుసుమలు పండించేటువంటి రైతులకు ఒక తీవ్రమైనటువంటి నష్టం. ఇక్కడ వినియోగదారులకు కూడా ఉపయోగం జరగదు, కానీ రైతాంగానికి మాత్రం తీవ్రమైనటువంటి నష్టం, కార్పొరేట్లకు లాభం చేకూరుస్తుంది. అందుకని దిగుమతి సుంకాల్ని కనుక తగ్గిస్తే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పేరుతోన భారతదేశ వ్యవసాయ రంగము, రైతాంగము తీవ్రంగా దెబ్బతింటారు. కాబట్టి ఈ ద్వైపాక్షిక ఒప్పందాల్లో మన వ్యవసాయ రంగాన్ని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, స్వాతంత్రాన్ని దెబ్బతీసేటువంటి ఏ చర్యకు కూడా కేంద్ర ప్రభుత్వం పూనుకోవద్దు అనేటువంటిది ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు రాష్ట్రాల హక్కుల్ని కూడా హరించే విధంగా కేంద్రం వ్యవహరిస్తోంది. అనేక రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తుంది, గవర్నర్ల పెత్తనం కొనసాగుతుంది. రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని, విద్యుత్ రంగాన్ని కేంద్రం తన చేతుల్లోకి తీసుకుంటుంది. ఇప్పటికే సహకార వ్యవస్థను నిర్వీర్యం చేసేటువంటి చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మేము అడుగుతున్నటువంటిది telangana రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సన్నద్ధమవుతున్నటువంటి ఈ తరుణంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు రైతాంగము, కార్మికులు, వ్యవసాయ కూలీలు, ప్రజలందరూ చేస్తున్నటువంటి ఆందోళనకు మద్దతుగా నిలబడతారా, లేదా బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలకు మద్దతుగా నిలబడతారా తేల్చుకోమని చెప్పి సందర్భంగా కోరుతాము. అదే రకంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా మేము విజ్ఞప్తి చేస్తాము, మీరు ఎవరి వైపు ఉంటారు? ఈ బడా కార్పొరేట్లకు సంపదను దోచిపెట్టేటువంటి కేంద్ర విధానాలకు మీరు మద్దతుగా నిలబడతారా, దానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఆందోళనలో మీరు భాగస్వాములు అవుతారా తేల్చుకోమని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదే రకంగా ఈ రాష్ట్రంలోని విద్యావంతులు, మేధావులు అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా సంఘాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు, సామాజిక సంఘాలు, ఆదివాసీ సంఘాలు, మైనార్టీ సంఘాలు, అందరూ కూడా ఈ ఆందోళన పోరాటంలో భాగస్వాములు కావాలి. మన ఆత్మగౌరవ పోరాటం ఇది కాబట్టి దీంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.